లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయకుడు నిమజ్జనం రోజు ఇలా ఒక డబ్బాలో నీళ్లు పట్టుకొని పసుపు కుంకుమ వేయాలి ముందుగానే. ఇప్పుడు ఈ నీటిలో ఈ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేయాలి. ఫస్ట్ పసుపు గణపతిని నీటిలో వేసుకోవాలి. పసుపు గణపతి, మట్టి వినాయకుని ఇలా నీటిలో వేసుకోవాలి. ఇలా నీటిలో మనము వినాయకుని నిమజ్జనం చేసేటప్పుడు ముందుగా ఒక వినాయకుడు మునిగేంత ఏదన్నా ఒక డబ్బా కానీ, ఇంటిలో పెద్ద ఏదన్నా గిన్నె కానీ ఉంటే అందులో మంచి బావి నుంచి తెచ్చిన నీరు కానీ, బోరుతో పట్టిన నీరు కానీ నింపుకొని అందులో పసుపు కుంకుమ వేసి గంగమ్మకు పూజ చేసి ముందుగా పసుపుతో చేసుకున్న వినాయకుడిని వేయాలి. తర్వాత మట్టితో చేసుకున్న వినాయకుడిని వేయాలి. దీన్ని నిమజ్జనం అంటారు. ఇలా.